Preview, preview.
Hi, hello, నమస్తే. Welcome to our channel tg TV. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం మార్నింగ్ న్యూస్కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే విద్యుత్ కొనుగోళ్లపై, అదేవిధంగా యాదాద్రి పవర్ ప్లాంట్పై వేసిన జ్యుడిషియల్ కమిషన్కు నిన్న రోజున బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr ఘాటైన లేఖ రాసిండు 12 పేజీలతోటి. ఇదేం కమిషన్, మీదేం విచారణ అని చెప్పి విచారణ కమిషన్ ఏదైతే ఉన్నదో దాని చైర్మన్ మరి విచారణ జరిపి పూర్తి స్థాయిలో విచారణ అనంతరం దానికి సంబంధిత వ్యక్తులకు నివేదిక ఇవ్వాలి. కానీ మరి ఆయన విచారణ పూర్తి కాకముందే ఇందులో అవకతవకలు జరిగాయని చెప్పి తప్పుపట్టడం, వాటిని పత్రికల వారితోటి బహిరంగంగా పంచుకోవడం చూస్తుంటే ఇది కేవలం మరి ఇక్కడ గత ప్రభుత్వాన్ని ఏదైతే ప్రభుత్వంపై విమర్శలు చేయడం కోసం మాత్రమే ఈ కమిషన్ ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తున్నదని, మీరే గౌరవంగా కమిషన్ నుంచి తప్పుకోవాలని, మీకు మరి విచారణ చేసే అర్హత లేదని చెప్పి తీవ్రమైన వ్యాఖ్యలతో 12 పేజీల లేఖ రాయడం సంచలనం సృష్టించింది నిన్నటి రోజున తెలంగాణ వ్యాప్తంగా. ఆయన ఏదైతే ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు చేసిండో దానికి సంబంధించిన పూర్తి స్థాయి వివరణలు పేర్కొంటూనే మరి ఇది విచారణ మీ ముందు హాజరు కావాల్సిన అవసరం లేదని చెప్పి కూడా మరి ఘాటైన వ్యాఖ్యలు చేసిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా ఏదైతే మరి ఇక్కడ విద్యుత్ కొనుగోళ్లు ఉంటాయో దానికి ప్రభుత్వాధినేతలు మరి ఈఆర్సీ ఒప్పందాలతోటే తీసుకున్నారని, అదేవిధంగా యాదాద్రిలోకి సంబంధించి మరి నూతన టెక్నాలజీ కూడా కేంద్రం నుంచి అనుమతి తీసుకున్నారని, మరి అవే పనులను కూడా నామినేషన్ పద్ధతిలో ఇవ్వడం తప్పేం కాదని చెప్పి వివిధ రాష్ట్రాల్లో జరిగిన పనులకు సంబంధించిన ఉదాహరణలుగా పేర్కొంటూ ఆయన లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ ప్రస్తుతం తెలంగాణలో సంచలనం సృష్టిస్తూ ఉన్నది. మరి ఈ విషయంగా ప్రభుత్వం ఏం చర్యలు చేపడుతుంది, అదేవిధంగా విచారణ కమిషన్ చైర్మన్గా ఉన్న మరి నరసింహారెడ్డి ఏ విధంగా స్పందిస్తుంది అనేది వేచి చూడాలి. మరోవైపు ప్రభుత్వం మరి భారీగా ఐఏఎస్లను బదిలీ చేసింది. 20 మంది 20 జిల్లాలకు కొత్త కలెక్టర్లను నియమించింది. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం ఏర్పడి 7 నెలల్లో ఇది రెండోసారి కలెక్టర్ల బదిలీగా మనం పేర్కొనవచ్చు. దాంతోపాటు వివిధ శాఖల అధికారులను కూడా బదిలీ చేయడానికి, అదేవిధంగా ఏదైతే సచివాలయంలో ఉన్న కార్యదర్శులను కూడా బదిలీ చేయడానికి రంగం సిద్ధమవుతున్నట్టుగా మనం సమాచారం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం 6 గ్యారంటీల మాట దేవుడెరుగు, 6 స్కాములు మాత్రం 6 నెలల్లో 6 స్కాములు చేసిందని చెప్పి మన్నే క్రిషాంక్ బీఆర్ఎస్ మరి సోషల్ మీడియా కన్వీనర్ మరి మన్నే క్రిషాంక్ తీవ్రమైన ఆరోపణలతోటి మరి ఆయన నిన్నటి రోజున ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఇక్కడ కాంగ్రెస్ ఏ విధంగా స్పందిస్తుంది అనేది వేచి చూడాలి. ఈరోజు కనుక మరి వార్తా కథనాలను పరిశీలించినట్లయితే నమస్తే తెలంగాణ దినపత్రికలో ఇదేం కమిషన్ మీదేం విచారణ, విద్యుత్పై విచారణ కమిషన్ చెల్లదు, విచారణ జరిపే అర్హత మీకు లేదు, తక్షణమే స్వచ్ఛందంగా ఆ బాధ్యతల నుండి వైదొలగండి. జస్టిస్ నరసింహారెడ్డికి kcr సూటి ఘాటు లేఖ. పిఎస్యులకు నామినేషన్పై పనులు చట్టబద్ధమే, నాటి ఒప్పందాలన్నీ ప్రభుత్వాలు పిఎస్యుల మధ్య, అలాంటప్పుడు అవినీతి అక్రమాలు ఎలా సాధ్యం, గత ప్రభుత్వాన్ని తప్పుపట్టడమే పని అన్నట్టుగా మాట్లాడారు. విచారణకు ముందే తీర్పిచ్చినట్టుగా ఉంది మీ తీరు అని చెప్పి kcr మరి తీవ్రంగా మరి ఇక్కడ వ్యాఖ్యలు చేస్తూ 12 పేజీల లేఖను రాసిండ్రు. అదేవిధంగా 10 ఏళ్ల కింద తెలంగాణలో తీవ్ర కరెంటు సంక్షోభం, అల్లాడిపోయిన పరిశ్రమలు, రైతులు, ప్రజలు, ఆ కష్టాలు తీర్చేందుకే ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోలు, ఆ పీపీఏతోనే పీజీసీఐఎల్తో కారిడార్ బుకింగ్, దక్షిణ తెలంగాణ ప్రగతి కోసమే దామరచెర్లలో ప్లాంటు, సత్వర పూర్తి కోసమే భద్రాద్రిలో సబ్ క్రిటికల్ టెక్నాలజీ డాక్యుమెంట్లు గణాంకాలతో వివరించిన kcr అని చెప్పి విద్యుత్పై మా ప్రభుత్వ నిర్ణయాలన్నీ చట్టబద్ధమే, కేంద్రం ఈఆర్సీ ఆమోదాలు అనుమతులున్నాయి, ఈఆర్సీ న్యాయ ప్రాధికార సంస్థ కోర్టుతో సమానం, అది ఇచ్చిన తీర్పులపై కమిషన్ ఏర్పాటు చట్టవిరుద్ధం, ఆప్టెల్ సుప్రీంకోర్టులో మాత్రమే అప్పీల్కు అవకాశం, మాజీ జస్టిస్గా మీరైనా సర్కార్కు చెప్పి ఉండాల్సింది, కమిషన్ టర్మ్స్లో లేని అంశాలపై వ్యాఖ్యలు ఏంటి అని చెప్పి ఏదైతే మరి విద్యుత్ పై వేసిన విచారణ కమిషన్ ఏదైతే ఉన్నదో మరి మీదేం కమిషన్, మీదేం విచారణ, మరి మీరు విచారణ కమిషన్కు చైర్మన్ అయితే ఆ విచారణ అంశాలన్నింటినీ మరి క్రోడీకరించి దాని మీద నివేదికను మీరు ప్రభుత్వానికి ఇవ్వాలి తప్ప మరి మీడియాతో మరి విచారణకు ముందే మా మీద ఏ విధంగా మీరు కామెంట్లు చేస్తారు, అదేవిధంగా అవకతవకలు తగినాయి అని మరి నిర్ణయానికి వచ్చినట్టుగా మీ మాటలు ఉన్నాయి. దీన్ని చూస్తే విచారణ కమిషన్ మీద మాకు విశ్వసనీయత లేదు, ఇది కేవలం గత ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసమే వేసిన కమిషన్గా ఉన్నది అని చెప్పి ఈరోజు నిన్నటి రోజున మరి లేఖ 12 పేజీల లేఖ రాసిన విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. తెలంగాణలో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, కొత్త థర్మల్ పవర్ ప్లాంట్ల నిర్మాణంపై రాష్ట్ర ప్రభుత్వం వేసిన విచారణ కమిషన్ చెల్లదని మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు స్పష్టం చేశారు. ఎంక్వైరీ కమిషన్ బాధ్యతలు స్వీకరించిన హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నరసింహారెడ్డికి ఈ అంశాలపై విచారణ జరిపే అర్హత లేదని తేల్చి చెప్పారు. విచారణ కమిషన్ బాధ్యతల నుంచి వెంటనే స్వచ్ఛందంగా వైదొలగాలని జస్టిస్ నరసింహారెడ్డికి kcr విజ్ఞప్తి చేశారని చెప్పి, దాంతోపాటు మరి ఆయన సవివరంగా ఏదైతే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఇతర రాష్ట్రాలలో కూడా ఈఆర్సీలే చేపడతాయి. చిట్చాట్ అంటూ సమాచారం మాట్లాడబోరని వర్తమానం, kcr లేఖపై జస్టిస్ నరసింహారెడ్డి తర్జన భర్జన అని చెప్పి మరి ఏదైతే ఈ విషయాలపై ఎంక్వైరీ పూర్తి స్థాయిలో జరగకముందే ఏదైతే మీడియాతోటి మరి మాట్లాడిండో నరసింహారెడ్డి ఇప్పుడు డైలమాలో పడ్డట్టుగా కూడా తెలుస్తూ ఉన్నది. ప్రభుత్వాల మధ్య ఒప్పందాల్లో అవినీతి జరుగుతుందా? kcr తెలంగాణకు నష్టం చేయరంటున్న జగదీష్ రెడ్డి కక్ష సాధింపునకే కమిషన్ అని చెప్పి సతీష్ రెడ్డి, అదే బీఆర్ఎస్ నాయకులందరూ కూడా మరి విచారణ కమిషన్ తీరుపై మరి అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితులను కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఏదైతే విచారణ కమిషన్కు నిజంగా మరి హేతుబద్ధతే ఉన్నట్టయితే, వాళ్ళకు నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టయి ఉంటే మరి విచారణ పూర్తి స్థాయిలో జరిపిన అనంతరం దానికి సంబంధించిన నివేదిక ప్రభుత్వానికి ఇవ్వాలి తప్ప మరి ఈ రకంగా ఏదైతే ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి మీడియాతో మాట్లాడడం, ముందుగానే మరి ఇక్కడ ఏదైతే అక్కడ అవకతవకలు జరిగాయన్నట్టుగా ఆయన వ్యాఖ్యానించడం చూస్తుంటే ఇది కేవలం మరి kcrను బదనాం చేయడానికి, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికే వేసిన కమిషన్ కాబట్టి దీనికి మేము సమాధానం ఇవ్వబోమన్నట్టుగా కూడా మరి ఆయన ధిక్కార లేఖను పంపించిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక ఆర్టీసీలో స్కామ్, ఐటీఐఎం కొనుగోలులో భారీ దోపిడీ, టెండర్లలో రహస్యం, సవరణలు ఎందుకు, 6 గ్యారంటీలు కాదు 6 కుంభకోణాలు, మంత్రి పొన్నం ప్రభాకర్కు లాభం ఎంత, సర్కార్ను నిలదీసిన బీఆర్ఎస్ నేత క్రిషాంక్ అని చెప్పి ఏదైతే ఆర్టీసీలో మరి ఐటీఐఎం కొనుగోలులో భారీ దోపిడీ జరిగిందని, మరి టెండర్లలో రహస్యం ఎందుకు, తర్వాత సవరణలు ఎందుకు అని చెప్పి ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఏదైతే మరి 6 గ్యారంటీల మాట దేవుడెరుగు, 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పి అమలు చేస్తామని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు 6 గ్యారంటీల మాట దేవుడెరుగు కానీ 6 స్కాములు మాత్రం చేస్తూ ఉన్నది. ఇటు పౌర సరఫరాల్లో మరి బియ్యం స్కాము, అదేవిధంగా ఏదైతే మరి లిక్కర్ స్కాము, అదేవిధంగా మరి R tax, B tax, RR tax, మరి ఇప్పుడు జే ట్యాక్సు, దాంతోపాటు you tax అని చెప్పి రకరకాల ట్యాక్సులు వేస్తూ స్కాములు చేస్తూ ఉన్నదని చెప్పి ఇక్కడ బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ఆరోపణలు చేస్తున్న అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. నిన్నటి రోజున మరి కాంగ్రెస్ సీనియర్ నేత హనుమంతరావు ఎవరైతే ఉన్నారో విహెచ్, ఆ విహెచ్ మరి ప్రభుత్వం మీద, ఆయన సొంత ప్రభుత్వం మీద తీవ్రంగా విరుచుకుపడ్డ అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది ఇందిరమ్మ రాజ్యమా? మాదిగల భూమి కబ్జా పట్టించుకోరా, ఎవరి భూమి వారికే అన్నారు, ఏమైంది? 500 కోట్ల కుంభకోణం జరిగింది, 10 రోజుల్లో సమస్యను పరిష్కరించాలి, లేదంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తా, సర్కార్కు కాంగ్రెస్ నేత విహెచ్ హెచ్చరిక అని చెప్పి ఏదైతే మరి ఇక్కడ ఇది ఇందిరమ్మ రాజ్యమా, ఇక్కడ ప్రజలకు రక్షణ కల్పిస్తా అన్నారు, ప్రజాపాలన చేస్తా అన్నారు. ఇక్కడ మాదిగల భూములు మరి సుమారు 500 కోట్ల విలువ చేసే కుంభకోణం జరిగింది. దీని మీద మరి 10 రోజుల్లో విచారణ చేసి న్యాయం చేయని పక్షంలో ఖచ్చితంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి మరి ప్రభుత్వం మీద ఇక్కడ మరి ఏదైతే విమర్శనాస్త్రాలు చేస్తూ ఉన్నాడు విహెచ్, మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఏదైతే మరి ఇక్కడ ప్రతిపక్ష నాయకులు ఆరోపణలు చేస్తానంటే వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం చేస్తారని అనుకోవచ్చు, కానీ సొంత పార్టీని అయితే మరి ఇక్కడ చేస్తూ ఉన్నాడు. ఇది ఇందిరమ్మ రాజ్యం అని ప్రశ్నిస్తున్న తీరును మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి మరి అదేవిధంగా రేవంత్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి. లేని పక్షంలో మరి విహెచ్ మొండోడు కాబట్టి ఖచ్చితంగా ఆమరణ దీక్ష కూడా చేసే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక నీటికి సంబంధించి అంగట్లో నీట్ పేపర్ ఖరీదు 30 లక్షలు, బీహార్లో లీక్ అయిన మెడికల్ ప్రశ్నాపత్రం, పరీక్షకు ఒకరోజు ముందే అందిన పేపర్, జవాబులు బట్టి పట్టిన 9 మంది విద్యార్థులు వాంగ్మూలంలో నిందితుల అంగీకారం అని చెప్పి ఏదైతే మరి నీటు మీద ఇప్పటికే అనేక ఆరోపణలు వెలువడుతూ ఉన్నాయి. మరి నీటు ప్రశ్నాపత్రం లీక్ అయిందని చెప్పి దీనికి సంబంధించి సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా సుప్రీంకోర్టు నీటును రద్దు చేయమని చెప్తూనే మరి విచారణ చేయాలని చెప్పిన పరిస్థితులలో మరి బీహార్లో కొంతమంది నిందితులను పట్టుకుంటే వాళ్ళు ప్రశ్నాపత్రం లీక్ చేసినట్టుగా అంగీకరించారు. దీంతో మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు నీట్ రద్దు చేయాలని. దాంతో ఇప్పుడు నీట్ పరీక్ష మీద నీళ్ళు నీడలు అలుముకొని ఉన్నాయి. ఒకవైపు దేశవ్యాప్తంగా ప్రతిపక్షాలన్నీ విమర్శలు చేస్తూ ఉన్నాయి నీట్ మీద. మరి నీటిలో ఖచ్చితంగా బైకి బై మరి 67 మంది, సుమారు 67 మందికి వచ్చినాయంటే ఖచ్చితంగా ఇందులో కాపీయింగ్ జరిగింది, లేదంటే ప్రశ్నపత్రం లీక్ అయిందని చెప్పి ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో మరి బీహార్లో ముఠా దొరికింది. ఆ ముఠా మరి వాళ్ళు అంగీకరించినట్టుగా కూడా తెలిసింది. దీంతో ఖచ్చితంగా నీటు మరి అదే యథావిధిగా ఉంటుందా, మళ్ళీ తిరిగి పరీక్ష నిర్వహిస్తారా అనేది మరి ఇక్కడ మరి సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుందనే అంశాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. 18,000 వేతనం ఎప్పుడు ఇస్తారు? కోటిలోని డిఎంహెచ్ఎస్ ఆఫీస్ వద్ద ధర్నా చేస్తున్న ఆశా వర్కర్లు. ధర్నాలతో దద్దరిల్లిన తెలంగాణ. గ్యారంటీ వేతనం కోసం కోటిలో ఆశల ఆందోళన. 42% కోటా కోసం హైదరాబాద్లో బీసీల గర్జన. హైదరాబాద్లో నిరుద్యోగుల సమరభేరి. సచివాలయం ముట్టడికి యత్నం, పలుచోట్ల ప్లకార్డులతో ప్రదర్శన. గ్రూప్ 1 రాసింది ఎందరు దరఖాస్తుదారులపై స్పష్టత కోరుతూ ఆర్ట్స్ కళాశాల ముందు విద్యార్థుల నిరసన. గొర్రెల పథకంపై స్పష్టత ఇవ్వండి. కరీంనగర్లో మరి గొల్ల కుర్మల ఆందోళన. కరెంటు కోతలు, రుణమాఫీపై నిర్మల్లో ధర్నా. నారు ఎండుతున్న కరెంట్ ఇవ్వరా, డీడీలు కట్టించుకొని ట్రాన్స్ఫార్మర్ ఏది? కామారెడ్డిలో అన్నదాతల ఆగ్రహం. హైవేకు భూములు ఇవ్వబోమని భూపాలపల్లి వైరా రైతులు బైఠాయింపు. గ్రీన్ఫీల్డ్ సర్వే అడ్డగిందా అని చెప్పి నిన్నటి రోజున మరి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలతోటి దద్దరిల్లింది. మరి వివిధ సమస్యలతోటి మరి అందరూ రోడ్డెక్కిన పరిస్థితి. ఒకవైపు ఆశా వర్కర్లు మాకు 18,000 వేతనం ఎప్పుడు ఇస్తారని చెప్పి, అదేవిధంగా మరి 42% కోటా ఎప్పుడు పెంచుతారని చెప్పి బీసీలు మరి ఏదైతే ఇక్కడ బీసీ గణన లేకుండానే, కులగణన లేకుండానే మరి స్థానిక ఎన్నికలకు పోతా ఉన్నారు. మరి మీరు ఇచ్చిన హామీ ప్రకారం 42% మరి బీసీలకు రిజర్వేషన్ ఎప్పుడు ప్రకటిస్తారని చెప్పి ఇక్కడ బీసీలు అందరూ బీసీల గర్జన చేసిండ్రు. అదేవిధంగా సచివాలయం ముట్టడికి నిరుద్యోగులు ప్రయత్నం చేసిండ్రు. అదేవిధంగా గ్రూప్ 1 రాసింది మరి ఎందరు అని చెప్పి మరి స్పష్టత కావాలని చెప్పి వాళ్ళు ఆర్ట్స్ కళాశాల ముందు కూడా విద్యార్థులు నిరసన చేయగా, మరోవైపు మరి మేము రాగానే రెండో విడత గొర్రెలను పంపిణీ చేస్తామన్నారు. ఇప్పుడేమో డీడీలు వాపసు ఇస్తా ఉన్నారు. మరి గొర్రెల పథకానికి సంబంధించి పంపిణీ ఎప్పుడని చెప్పి గొల్ల కుర్మలందరూ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి. మరోవైపు గ్రీన్ఫీల్డ్ హైవేకి సంబంధించి మరి భూములకు సరైన ధర చెల్లించడం లేదు, మేము భూములు ఇవ్వమని చెప్పి రైతులు, అదేవిధంగా కరెంట్ ఇవ్వడం లేదని చెప్పి ఇప్పుడు అన్నదాతలు కూడా ఈరోజు మరి నిన్నటి రోజున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడంతో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలతోటి దద్దరిల్లిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక తెలంగాణ దినపత్రిక కనుక పరిశీలించినట్లయితే బురద జల్లడానికే కమిషన్, విచారణ లేకుండానే తీర్పిస్తారా? విద్యుత్పై విచారణ కమిషన్కు kcr లేఖ, జస్టిస్ నరసింహారెడ్డిపై తీవ్ర విమర్శలు అని చెప్పి నిన్నటి రోజున ఏదైతే మరి నరసింహారెడ్డికి సంబంధించి మరి ఏదైతే విచారణ కమిషన్ విద్యుత్ కొనుగోలు, అదేవిధంగా యాదాద్రి పవర్ ప్లాంట్ మీద విచారణ కమిషన్ చైర్మన్ నరసింహారెడ్డి, ఈయన మాజీ జస్టిస్, ఆయనకు సంబంధించి మరి ఆయనకు ఘాటైన లేఖ రాసింది. దాన్ని ప్రధాన వార్తగా ప్రచురించింది ఇక్కడ తెలంగాణ దినపత్రిక. ఇక అదే నరసింహారెడ్డికి సంబంధించి మరి ఆయన ఏదైతే మరి ఖచ్చితంగా ఆయన మరి మచ్చలేని మనిషి అయితే కాదు. ఆయన మీద తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. గతంలో ఆయన భార్య ఏదైతే మరి ఓయూకు సంబంధించిన భూములను కబ్జా చేసిందో దానికి సంబంధించి ప్రస్తుత మంత్రులు ఏదైతే భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి ఉన్నాడో, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆందోళన చేసిన ఆందోళన సంబంధించిన ఫోటోని ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. ఏదైనా రంగంలో అవినీతి జరిగిందా లేదా తెలుసుకోవడాలంటే ఒక సచ్చీలుడైన వ్యక్తిని దానికి బాధ్యుడిగా పెట్టాలి. ఆయన విచారణ చేస్తే 100కి 100% వాస్తవాలే చెబుతారనే భరోసా ప్రజల్లో కలగాలి. కానీ విద్యుత్ రంగంపై రేవంత్ సర్కారు కమిషన్ వేసింది. గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ ఏ వ్యక్తి కుటుంబం కబ్జా చేసిందని ఆందోళన చేసిందో అదే వ్యక్తిని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టింది. ఆయన కూడా మాజీ హైకోర్టు న్యాయమూర్తిలా కాకుండా ఓ రాజకీయ నాయకులా మాట్లాడడం ఇప్పుడు అనేక అనుమానాలకు తావిస్తోందని చెప్పి మరి ఇక్కడ జస్టిస్ నరసింహారెడ్డి అనే వ్యక్తి సచ్చీలుడు కాదు, ఆయన కుటుంబం మీద ఆరోపణలు ఉన్నాయి. గతంలో ఏదైతే మరి ఓయూ భూముల కబ్జాలో జస్టిస్ నరసింహారెడ్డి కుటుంబం 2020లో ఓయూ భూమి కబ్జా పెట్టిన నరసింహారెడ్డి భార్య ఇందిర, 311 చదరపు గజాల భూమి కబ్జా, ప్రహరీ గోడ నిర్మించిన నరసింహారెడ్డి ఫ్యామిలీ, గోడను కూల్చేసిన జిహెచ్ఎంసీ సిబ్బంది, కబ్జాపై ఆనాడు ఆందోళన చేసిన కాంగ్రెస్, ఓయూకు వెళ్లిన బట్టి ఉత్తమ్ ఇతర నేతలు, అదే వ్యక్తికి విద్యుత్ విచారణ కమిషన్ బాధ్యతలు అని చెప్పి మరి ఖచ్చితంగా మరి సచ్చీలుడైతే కాదు, ఈయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. అందులో భాగంగా ఓయూకు సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ భూములను కబ్జా పెట్టి 311 గజాల విలువైన భూమిని కబ్జా పెడితే ఆ రోజు కాంగ్రెస్ ప్రస్తుతం మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ రోజు ఓయూకి వెళ్ళి ఆందోళన చేసిన పరిస్థితి. అప్పుడు జిహెచ్ఎంసీ మరి సిబ్బంది ఆ ప్రహరీ గోడను కూడా కూల్చేసిండ్రు. అలాంటి మరి మచ్చగలిగిన వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు మరి కమిషన్ చైర్మన్గా పెడితే ఆయన రాజకీయ నాయకుల్లా మాట్లాడుతున్నాడని చెప్పి మరి పరిశోధనాత్మక కథనం ప్రచురించింది తెలంగాణ దినపత్రిక. ఇక యాసంగికైనా రైతు భరోసా వచ్చేనా? ఇంకా ఖరారు కాని విధి విధానాలు అసెంబ్లీలో చర్చిస్తామన్న తుమ్మల, సాగు చేసే వాళ్ళకే రైతు భరోసా త్వరలో ప్రకటిస్తామన్న తుమ్మల, మంత్రి మాటలతో రైతుల్లో ఆందోళన అని చెప్పి మళ్ళీ పైరవైల పర్వం ప్రారంభం కాబోతా ఉన్నది. మరి ఇక్కడ ఎవరు సాగు చేస్తూ ఉన్నారు, దాన్ని ఎవరు సర్టిఫై చేస్తారు అనే విషయాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గమనించాలి. అంటే ఇక్కడ ఏదైతే మరి సాగు చేసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా సర్టిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. సర్టిఫై చేయాలంటే వాళ్ళ చేతులు దడపాల్సిన అవసరం ఉంటుంది. మరి నీకు 7,500 కావాలంటే మరి నువ్వు మరి ఆ అధికారి దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకొని పోవాలి. మరి ఆ సర్టిఫికేట్ కోసం రైతులు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి ఇక్కడ రైతు భరోసా మీద ఇప్పటికి కూడా స్పష్టత రాని అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మరోవైపు ఏదైతే వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాత్రం సాగు చేసే వాళ్ళకే ఇస్తా అంటున్నారు. కానీ ఆ సాగు చేసే వాళ్ళ రైతులను ఏ విధంగా గుర్తిస్తారనే దానికి నియమ నిబంధనలు మాత్రం ఇంకా రూపొందించిన పరిస్థితి.
గురువు కళ్ళల్లో ఆనందం కోసమేనా లోటస్ పాండ్లో జగన్ ఇంటి ముందు షెడ్డు కూల్చివేత, జేసీబీలతో కూల్చేసిన టౌన్ ప్లానింగ్ సిబ్బంది, నోటీస్ ఇవ్వకుండానే కూల్చివేతలు, బాబు కోసమే శిష్యుడు చర్య అంటూ విమర్శలు. తెలంగాణకు వచ్చిన ఏపీ కక్ష రాజకీయాలని చెప్పి నిన్నటి రోజున మరి లోటస్ పాండ్లో ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్కి సంబంధించిన ఇంటి ముందుటున్న మరి నిర్మాణాలను ఇక్కడ టౌన్ ప్లానింగ్ సిబ్బంది జేసీబీలతో కూల్చేసిండ్రు. మరి మీ అక్రమ నిర్మాణాలు అని చెప్పి పేర్కొంటున్నారు. మరి అక్రమ నిర్మాణాలు అయితే నిన్నటి వరకు సీఎంగా ఉన్న రోజున ఆయన ఇంటిని మరి పరిసరాల్లో ఉన్న అక్రమ నిర్మాణాలు ఎందుకు కూల్చేయలేదు? ఈరోజు ఆయన అధికారం పోగానే chandrababu నాయుడు ఇక్కడ అధికారంలోకి రాగానే ఏపీలో ఆయన శిష్యుడు రేవంత్ రెడ్డి ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఈ రకంగా కూల్చివేతలకు పాల్పడుతున్నారని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక విహెచ్కు సంబంధించి ఇదేం సర్కార్పై, రేవంత్ సర్కార్పై విహెచ్ ఫైరు అని చెప్పి మరి విహెచ్కు సంబంధించిన వార్తను ప్రచురించింది. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వస్తే కమిషన్ నుంచి తప్పుకోండి, మీ విచారణలో నిష్పాక్షికత కనిపించడం లేదని చెప్పి నిన్నటి రోజున ఏదైతే కమిషన్కు లేఖ రాసిండో దానికి సంబంధించిన ప్రధాన అంశాన్ని ప్రచురించింది. ఆగస్టు 1 నుంచి భూముల విలువ పెంపు, ఈ నెల 18 నుంచి పెంపు ప్రక్రియ మొదలు, జూలై 24న తుది ఆమోదం, అభ్యంతరాల నమోదుకు ప్రజలకు 15 రోజుల గడువు, బహిరంగ మార్కెట్ విలువల సేకరణలో తప్పులు జరగద్దు, జాతీయ రాష్ట్ర రహదారులు వెళ్లే గ్రామాలకు ప్రాధాన్యం, అర్బన్ ప్రాంతాల్లో నివాస వాణిజ్య ప్రదేశాల విలువలు వేర్వేరుగా నిర్ణయించాలి, మున్సిపాలిటీల్లో కలిసిన గ్రామాల విషయంలో క్షేత్రస్థాయి వాస్తవాల ఆధారంగా విలువలు, మాస్టర్ ప్లాన్ జోనల్ ప్లాన్ల ఆధారంగానే పట్టణ ప్రాంతాల్లో విలువల నిర్ధారణ, మార్కెట్ విలువల సవరణకు మార్గదర్శకాల విలువ విడుదల అని చెప్పి మరి ఆగస్టు 1 నుంచి భూముల విలువ పెంపు అంటే మరి ఇక్కడ భూముల విలువ పెంపు కాదు, ఆగస్టు 1 నుంచి రిజిస్ట్రేషన్ల బాధుడు షురు. మరి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచకుండా దొడ్డిదారిన భూముల విలువ పెంచి ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ ఛార్జీలు అదనంగా వసూలు చేయడానికి మరి ఇక్కడ ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇప్పటివరకు ఏదైతే 6% మరి రిజిస్ట్రేషన్ ఛార్జీ ఉన్నదో మరి భూమి విలువ 1,00,000 రూపాయలు ఉంటే 6,000 కట్టాలి. ఆ భూమి విలువ కనుక ఇప్పుడు దాన్ని మరి 3 లక్షలకు పెంచినట్టయితే ఈ 6 3 ఆరుల 18,000 కట్టాలి. ఆటోమేటిక్గా 12,000 రూపాయల ట్యాక్స్ పెరగబోతా ఉన్నది. మరి ఈ రకంగా అంటే ఏదైతే రిజిస్ట్రేషన్ ఛార్జీని పెంచకుండా భూముల విలువను పెంచి అదనంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలను వసూలు చేయడానికి ప్రభుత్వం దొడ్డిదారున దీన్ని ప్రవేశపెడతా ఉన్న అంశాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. మరోవైపు సామాన్యులు మరి ఇక్కడ తమ భూమి విలువ పెరుగుతుంది అని చెప్పి అనుకుంటే మరి ఇక్కడ ఆటోమేటిక్గా వెనక నుంచి రిజిస్ట్రేషన్ విలువ పెరుగుతూ ఉన్నది, రిజిస్ట్రేషన్ ఛార్జ్ పెరుగుతుందనే విషయాన్ని కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే భారీ స్థాయిలో ఐఏఎస్ల బదిలీలు, కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, ఉన్నతాధికారులకు స్థానచలనం, 20 జిల్లాలకు కొత్త కలెక్టర్లు వెయిటింగ్లో 10 మంది, వారికి ఎక్కడా పోస్టింగ్ ఇవ్వని ప్రభుత్వం అని చెప్పి ఏదైతే నిన్నటి రోజున మరి భారీ స్థాయిలో ఐఏఎస్ ఆఫీసర్లను మరి బదిలీ చేసిండ్రు. కొత్తగా 20 జిల్లాలకు మరి కలెక్టర్ల బదిలీ అయింది. అందులో మరి ఒక 10 మంది ఐఏఎస్లు మరి వెయిటింగ్లో పెట్టిర్రు. వాళ్ళకి ఇప్పటివరకు పోస్టింగ్లు ఇవ్వలేదు. మరోవైపు త్వరలోనే సచివాలయంలో ఉన్న కార్యదర్శులను కూడా బదిలీ చేస్తారు. అదేవిధంగా వివిధ శాఖల్లో ఉన్న అధికారులందరినీ కూడా బదిలీలు చేస్తారని చెప్పి మరి ఆ శాఖ అధికారులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. బదిలీలు మాకు తప్పవని చెప్పి మూటాముళ్ళ చదువుకొని ఎదురు చూస్తున్న వైనాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక నిధుల దారులన్నీ రుణమాఫీ వైపే. రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణాలు బదలాయించడం ఓ దారి, FRBM కింద వీలైనంత ఎక్కువ రుణాన్ని సేకరించడం మరో మార్గం, ప్రభుత్వ భూముల తనఖా వేలం ద్వారా రుణమాఫీ ఇంకో దారి, అదే కుదరకుంటే బిల్లులాపి ఆ నిధులతో మాఫీకి సీఎం రెడీ, రైతు భరోసాపై శాసనసభలో చర్చించాక నిర్ణయం తీసుకునే ఛాన్స్ అని చెప్పి మరి ఏదైతే ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పి అన్ని దేవుళ్ళ మీద ఒట్లేసిండు రేవంత్ రెడ్డి. మరి ఆ రుణమాఫీ ఏ విధంగా చేయాలనడానికి మరి నిధుల దారులన్నీ రుణమాఫీ వైపే మరలిస్తా ఉన్నాడని చెప్పి ఆంధ్రజ్యోతి ఇక్కడ ప్రచురించింది. రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణాలను దానికి బదలాయించడం, మరి ఆ బదలాయించిన రుణాలను ఏ విధంగా చెల్లిస్తారంటే ఇక్కడ భూముల రిజిస్ట్రేషన్ ధరలు పెంచి ఆ రిజిస్ట్రేషన్ నుంచి అదనంగా వచ్చే డబ్బులను రుణమాఫీకి డైవర్ట్ చేస్తారని ఒకటి వైపు, మరోవైపు ఎక్సైజ్ శాఖలో ప్రస్తుతం ఉన్న ఆదాయాన్ని రెట్టింపు చేసి ఆ రెట్టింపులో వచ్చే ఆదాయాన్ని మరి రుణమాఫీ వైపు తరలిస్తారని, అదేవిధంగా లేదంటే ప్రభుత్వ భూములను తనఖా పెట్టడమా లేదంటే వేలం ద్వారా చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం చూస్తూ ఉన్నదని ఇక్కడ లీకులు ఇచ్చింది ప్రభుత్వం. మరి ఏదైతే గతంలో భూముల వేలాన్ని కానీ భూముల తనఖాను కానీ తీవ్రంగా వ్యతిరేకించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు అదే దారిని ఎంచుకుంటున్న వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. అదేవిధంగా అప్పుల పాలు చేసింది గత ప్రభుత్వం అని చెప్పి చెప్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే 28,000 కోట్లకు పైగా అప్పులు చేసిన అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. మీ కమిషనే చట్టవిరుద్ధం, మీకు విచారణ అర్హత లేదు అని చెప్పి మరి ఏదైతే నిన్న కమిషన్కు లేఖ రాసిండో దానికి సంబంధించిన అంశాన్ని ప్రధానంగా ప్రచురించింది. ఇక్కడ చట్టబద్ధ కమిషన్నే తప్పుపడతారా? చైర్మన్ను బెదిరించడం ముమ్మాటికి ధిక్కారమే. కమిషన్ ఏర్పాటు తప్పైతే కోర్టుకు ఎందుకు వెళ్ళలేదు? కేసీఆర్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అని చెప్పి బండి సంజయ్ ఇంకా మరి చిన్నపిల్లల పోకడలు ఇంకా కూడా పోలేదు కేంద్ర మంత్రి అయినా కూడా. మరి ఇక్కడ స్పందించాల్సింది ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ మిలాఖత్ అయినట్టుగా మరి ఈయన తక్షణమే ఎందుకు స్పందించింది? ఈయన శాఖకు సంబంధించిన అంశం కాదు, లేదంటే వీళ్ళ బీజేపీ ప్రభుత్వం వేసిన కమిషన్ కాదు, ఇక్కడ ప్రభుత్వమే ఇంకా దాని మీద స్పందించకముందు మరి ఇక్కడ ఏదైతే ఈయన ప్రచార యావతోటి నిత్యం పేపర్లలో నిలవాలనే ప్రచార యావ ఇంకా కేంద్ర మంత్రి అయినా కూడా బండి సంజయ్కి పోని పరిస్థితులను మనం ఇక్కడ గమనించవచ్చు. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే నాన్న గుండె ఉప్పొంగిన రోజు, ఐఏఎస్ కుమార్తెకు పోలీస్ ఉన్నతాధికారైన తండ్రి సెల్యూట్. ఫాదర్స్ డేకు ముందు రోజు ఆవిష్కృతమైన దృశ్యం. పిల్లలు తమకన్నా గొప్పగా ఎదగాలని, ఉన్నత స్థానాల్లో ఉండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. అలాంటి ఒక తండ్రి ఆశయం నెరవేరి దేశంలో అత్యున్నత సర్వీస్ అయిన ఐఏఎస్ సాధించిన కుమార్తె తాను పనిచేస్తున్న చోటుకే శిక్షణ కోసం అడుగుపెడితే ఎలా ఉంటుంది? సినిమాల్లో కనిపించే ఇలాంటి దృశ్యం శనివారం హైదరాబాద్లోని రాష్ట్ర పోలీస్ అకాడమీలో ఆవిష్కృతమైందని చెప్పి ఏదైతే పోలీస్ అధికారి ఉన్నాడో మరి ఆ పోలీస్ అధికారి తన కుమార్తె కూడా తనకంటే గొప్ప స్థానంలో ఉండాలని కలలు కన్నాడు. ఆ కల నెరవేరిన రోజు నిన్నటి రోజున ఏదైతే ఐఏఎస్ అధికారిగా మరి ఏదైతే శిక్షణ కోసం మరి ఇక్కడ పోలీస్ అకాడమీలో ఏదైతే మరి తండ్రి శిక్షణ ఇస్తా ఉన్నాడో అదే శిక్షణ సంస్థకు రావడంతో మరి ఇక్కడ ఐఏఎస్గా అత్యున్నత దేశంలోనే అత్యున్నత పోస్టును సాధించిన కుమార్తెకు సెల్యూట్ చేసి తన మరి ఏదైతే పితృ ఆనందం పొందుతున్న అంశాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గమనించవచ్చు. అదేవిధంగా ఓఆర్ఆర్ యూనిట్గా విపత్తు నిర్వహణ, అక్కడ సీసీ కెమెరాలన్నీ కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం, ఎఫ్ఎం ద్వారా ట్రాఫిక్ పిల్లర్లు, వర్షాకాలంలో చేపట్టాల్సిన చర్యలపై పోలీస్ అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం అని చెప్పి మరి ఏదైతే కమాండ్ కంట్రోల్కి సంబంధించి నిన్న మంత్రులతో కలిసి అక్కడ మరి కమాండ్ కంట్రోల్ను ఇక్కడ పరిశీలించిండు మంత్రుల బృందం, ముఖ్యమంత్రి బృందం. దానికి సంబంధించి మరి ఓఆర్ఆర్ యూనిట్గా విపత్తు నిర్వహణకు మరి అన్ని సీసీ కెమెరాలు అన్నీ కూడా అనుసంధానం చేసి మరి అప్రమత్తంగా ఉండాలని కోరిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. నీట్ పేపర్ లీక్లో బీహార్ ముఠా ఒక్కో అభ్యర్థి నుంచి 30 లక్షలు వసూలు అని చెప్పి మరి ఇక్కడ నీట్కి సంబంధించి అయితే అనేక ఆరోపణలు వెలువడుతున్న నేపథ్యంలో ఇక్కడ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారమే ఇక్కడ నీట్ యూజీ పరీక్ష రద్దు చేయాలి సుప్రీంకోర్టులో పిటిషన్ అని చెప్పి మరి పిటిషన్ మీద సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం పైనే ఇప్పుడు విద్యార్థుల, దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థుల భవిష్యత్తు అంతా ఆధారపడి ఉన్నది. మరోవైపు నీట్ మీద ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో తమిళనాడు లాంటి మరి ఏదైతే ప్రభుత్వాలు, తమిళనాడులో ఉన్న స్టాలిన్ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నది రాష్ట్రాలకే మరి ఎంపిక బాధ్యతలు అప్పచెప్పాలి, ఈరోజు కేంద్రం గుత్తాధిపత్యంతో ఈ విధంగా అవకతవకలు జరుగుతూ ఉన్నాయని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. ఇక మేడిగడ్డ వద్ద బ్యారేజ్ నిర్ణయం గత ప్రభుత్వం ముఖ్యులదే. తుమ్మిడిహెట్టి నుంచి ఎత్తిపోతక మేమంతా మొగ్గు చూపాం. జస్టిస్ పిసి ఘోష్ విచారణలో వెల్లడించిన నిపుణుల కమిటీ సభ్యులు నిర్మాణాలలో సబ్ కాంట్రాక్టర్ల పాత్రపై కమిషన్ విచారణ అని మరి మేడిగడ్డ వద్ద బ్యారేజ్ నిర్మాణం గత ప్రభుత్వ ముఖ్యులదే అంటే మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాలనుకున్నది, ఆ తర్వాత వచ్చిన ఏదైతే kcr నేతృత్వంలోని మరి టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని ఇక్కడ మేడిగడ్డ వద్ద కట్టడానికి నిర్ణయం తీసుకున్నది. మరి ప్రభుత్వాలే నిర్ణయాలు తీసుకుంటాయి. ఈరోజు ప్రాజెక్టు కట్టాలనే నిర్ణయం తీసుకున్నదే ప్రభుత్వం, అందులో తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాలన్నా మేడిగడ్డ దగ్గర కట్టాలన్నా నిర్ణయం తీసుకునేది ప్రభుత్వమే. దీనిలో ఎలాంటి మరి అది అవకతవకలు ఏముంటాయి, దీనికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వాల నిర్ణయాలు తీసుకుంటాయి. కాకపోతే అందులో జరిగిన అవకతవకలు ఏంటి అన్నది మరి వెతికి పెట్టాలి. కానీ ఈ కమిషన్ కూడా మరి ఇక్కడ ఏదైతే విద్యుత్ మీద వేసిన కమిషన్ లాగానే మరి ప్రవర్తిస్తుందా, లేదంటే మరి స్వతంత్రంగా వ్యవహరించి నిష్పక్షపాతంగా విచారణ చేస్తుందా అనే అంశం కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. త్వరలో 531 వైద్యుల పోస్టులు భర్తీ, 193 ల్యాబ్ టెక్నీషియన్లు, 31 స్టాఫ్ నర్స్ పోస్టులు నోటిఫికేషన్ జారీకి సన్నాహాలని చెప్పి మరి 531 మంది వైద్యులకు త్వరలో ఇక్కడ పోస్టులు మరి భర్తీ చేయనున్నట్టుగా, త్వరలో నోటిఫికేషన్ రానున్నట్టుగా ప్రచురించింది ఈనాడు దినపత్రిక. ఇక స్థానిక వార్తల విషయానికి వస్తే ఉమ్మడి జిల్లాకు కొత్త కలెక్టర్లు, రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ల బదిలీ, 4 జిల్లాలకు కొత్త బాసులు. కరీంనగర్కు అనురాగ్ జయంతి, జగిత్యాలకు బి సత్యప్రసాద్, సిరిసిల్లకు సందీప్ కుమార్ జా, పెద్దపల్లికి కోయ శ్రీహర్ష అని చెప్పి ఇక్కడ అనురాగ్ జయంత్ మరి ఇక్కడ కరీంనగర్ జిల్లా కలెక్టర్గా, సత్యప్రసాద్ జగిత్యాల కలెక్టరు, అదేవిధంగా సిరిసిల్ల కలెక్టర్గా సందీప్ కుమార్ జా, మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించి కోయ శ్రీహర్షులు కొత్తగా కలెక్టర్గా ఎన్నికైనరు, కలెక్టర్గా బదిలీ అయినరు. వాళ్ళు త్వరలోనే మరి పదవీ బాధ్యతలు చేపట్ట ఉన్నారు. దానికి సంబంధించి మరి ఇక్కడ సమర్థవంతంగా సత్పతి నిధులు ఏదైతే కరీంనగర్ కలెక్టర్గా మరి సమర్థవంతంగా నిర్వహించినని, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో అనురాగ్ ఎవరైతే ఉన్నారో అనురాగ్ జయంతి మరి ఇక్కడ నుంచి సిరిసిల్ల నుంచి కరీంనగర్కి వచ్చిండు. ఆయన పాలనలో మరి అనురాగ్ మార్కు అని చెప్పి ఏదైతే రాజన్న సిరిసిల్ల కలెక్టర్ అనురాగ్ జయంతి పాలనలో మార్కు చూపించారు. తన 2 ఏళ్ల 10 నెలల పాలనలో జిల్లాను అన్ని రంగాల్లో తీర్చిదిద్దారు. సిరిసిల్ల వేదిక అనేక కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజల ప్రశంసలు పొందారని చెప్పి ఆయనకు సంబంధించిన వార్తను, అదేవిధంగా యాస్మిన్ భాష తనదైన ముద్ర మరి వేసుకున్నది జగిత్యాల జిల్లా కలెక్టర్గా అని చెప్పి, అదేవిధంగా ముజమిల్ ఖాన్ సేవలు బేష్ 11 నెలల్లో పెద్దపల్లి కలెక్టర్ ప్రత్యేక ముద్ర అని చెప్పి మరి నలుగురు కలెక్టర్ల మీద కూడా ఎలాంటి ఆరోపణలు కానీ అవకతవకలు కానీ లేవని చెప్పి నమస్తే తెలంగాణ ప్రచురించింది. అదేవిధంగా గొర్రెల పంపిణీ ఏది, రెండో విడత కొనసాగింపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి, సమస్యలు పరిష్కరించి గొర్రెల కుర్మలను ఆదుకోవాలి, గొర్రెలు మేకల పెంపకం వృత్తిదారుల సంఘం కరీంనగర్ జిల్లా శాఖ ప్రతినిధుల డిమాండ్, కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట ధర్నా అని చెప్పి నిన్నటి రోజున మరి ఏదైతే ప్రభుత్వం మరి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, మేము రాగానే రెండో విడత గొర్రెల పంపిణీ చేస్తామని చెప్పి ఈరోజేమో మరి రెండో విడతకు సంబంధించి డీడీలన్నింటినీ కూడా వాపసిస్తూ ఉన్నారు. మరి గొర్రెల పంపిణీ ఎప్పుడు చేస్తారని చెప్పి గొల్ల కుర్మలందరూ కూడా మరి రోడ్లెక్కి నిరసన తెలుపుతున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక కామాంధుడికి మరణదండన విధించండి, మహిళా సంఘాల ప్రతినిధుల ఆందోళన, గోదావరిఖని చౌరస్తాలో దిష్టిబొమ్మ దహనం అని చెప్పి ఏదైతే 6 ఏళ్ల చిన్నారి మీద మరి అఘాయిత్యం చేసి మరి హత్య చేసిండో ఆ కామాంధుని ఖచ్చితంగా బహిరంగంగా ఉరిదీయాలని చెప్పి మహిళా సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది ఈరోజు Morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you very much.